పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, మీ అందరికీ పెంతేకొస్తు పండుగ శుభాకాంక్షలు. క్రీస్తు ప్రభు వాగ్దానం చేసినట్లుగా ఆ వాగ్దాన ఆత్మను, ఒక సత్య ఆత్మను, ఆదరణకర్తను తన శిష్యుల మీదకు పంపుతున్న దినం. ప్రియ దేవుని బిడ్డలారా, పెంతెకొస్తు అనున్నది పండుగ పేరు కాదు, అది ఒక దినము. అది 50వ దినము. పవిత్రాత్మ దేవుడు 50వ దినమున శిష్యుల మీదకు దిగి వచ్చాడు. పాత నిబంధనలో 50 అను సంఖ్యకు ఒక అర్థం ఉంది. ప్రతి 50వ సంవత్సరమున ఇశ్రాయేలు ప్రజలు ఒక దేవుని అనుగ్రహ సంవత్సరముగా కొనియాడుకునేవారు. బానిసత్వంలో ఉన్న సేవకులు విముక్తిని పొందుతారు. వారి యజమానులు వారికి స్వేచ్ఛను, స్వతంత్రమును ఇవ్వాలి. వారికి క్షమాపణ అందించబడుతూ ఉంది, విమోచన ప్రసాదించబడుతూ ఉంది. వారి ఆస్తిపాస్తులను తిరిగి పొందుతారు. ఈ 50వ సంవత్సరం ప్రత్యేక విధంగా సేవకులకు, బానిసలకు ఒక నూతన సంవత్సరంగా, ఒక నూతన జీవితంగా మారుతూ ఉంది. వారు ఇకపై బానిసలు కారు, దేవుని బిడ్డలు. వారు ఇకపై సేవకులు గారు, స్వేచ్ఛా జీవులు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు భగవంతుడు కూడా తన బహిరంగ జీవిత ఆరంభంలో ఇటువంటి ఒక ప్రేషిత కార్య ప్రణాళికను గూర్చి చెబుతూ ఉన్నాడు, లేక ప్రకటిస్తూ ఉన్నాడు. అది ఏమిటంటే చదవండి, లూకా సువార్త 4వ అధ్యాయము 18, 19 వచనములు. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితుల విమోచనము కలుగు చేయుటకును, ప్రభుహితమైన సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను అని క్రీస్తు పలుకుచూ ఉన్నాడు. ఇది యేసు యెషయా ప్రవక్త ప్రవచనములను ప్రస్తావించి అవి ఏ విధంగా తనలో వాస్తవ రూపం దాల్స్తూ ఉన్నాయో తెలియచేస్తూ ఉన్నాడు. అందుకే క్రీస్తు ఇలా అంటూ ఉన్నాడు, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది. లూకా సువార్త 4వ అధ్యాయము 21వ వచనం. యేసు తన ప్రేషిత కార్య ప్రారంభంలో దైవ రాజ్య రాకడ గురించి ప్రకటిస్తూ ఉన్నాడు. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసింపుడు. మార్కు శుభవార్త 1వ అధ్యాయము 15వ వచనం. ఈ ప్రకటనతో యేసు దైవరాజ్యము అనగా ఆత్మ అనుగ్రహించు శాంతి, నీతి, సంతోషము అను రాజ్యమును ప్రారంభిస్తూ ఉన్నాడు. రోమీయులకు రాయబడిన లేఖ 14వ అధ్యాయము 17వ వచనం. అయితే యేసు ప్రారంభించి పరిపూర్తి చేసిన కార్యమును ప్రకటించటం, కొనసాగించటం, మానవాళిని పవిత్రీకరించి రక్షణ ప్రక్రియలో వారిని భాగస్థులను చేయటం ఇప్పుడు పవిత్రాత్మ చేతులలో ఉంచబడింది. ఇది ఇప్పుడు పవిత్రాత్మ కార్యం, బాధ్యత. ఎలైనా ఆయన నన్ను మహిమపరచును, ఎలైనా ఆయన నాకున్న దానిని నా నుండి గాయకొనిన దానిని చేయును. యోహాను సువార్త 16వ అధ్యాయము 14వ వచనం. ఆత్మ తనకు ఇష్టమైన దానిని చెయ్యదు. తాను యేసు నుండి పొందిన దానిని మాత్రమే లోకమునకు పంచును. ఆత్మ తన గురించి, తన కర్తవ్యం గురించి మాట్లాడదు. యేసు బోధించిన దానిని, యేసు రక్షణ కార్యమును మాత్రమే ఈ లోకమునకు పంచును, అందించును. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు తన అనుచరులకు ఆత్మను వాగ్దానం చేశాడు. దప్పిక గలవారు తన యొద్దకు వచ్చి దాహం తీర్చుకోవాలని అన్నాడు. తన్ను విశ్వసించు వారి హృదయములో నుండి జీవజల ప్రవాహం పొంగి పారుతుంది అని చెప్పాడు. క్రీస్తు మోక్షారోహణమవుతూ శిష్యులు ఈ ఆత్మ కోసం కాచుకుని ఉండాలని చెప్పాడు. ఇలా క్రీస్తు వాగ్దానం చేసిన ఆత్మ శిష్యుల మీదకి దిగి వచ్చింది. పెంతెకోస్తు దినాన శిష్యులతో కూడిన ప్రార్థన చేస్తూ ఉండగా ఆత్మ గాలిలాగా, నిప్పులాగా వాళ్ళ మీదకి దిగి వచ్చింది. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 14:1 నుండి 4వ వచనం వరకు. పూర్వవేదంలోనే ప్రభు యోవేలు ప్రవక్త ద్వారా అంత్యదినాలలో మానవులందరి మీద నా ఆత్మను కృమ్మరించెదను అని ప్రకటించాడు. ఆత్మ రాకడతో ఈ ప్రమాణం నెరవేరింది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 17వ వచనం. అపోస్తుల మీదకు లాగానే యేసును విశ్వసించిన యెరూషలేం పౌరులు 3000 మంది మీదకి కూడా ఆత్మ వేంచేసి వచ్చింది. అలాగే క్రీస్తుని నమ్మిన సమరయుల మీదకి, కొర్నేలి కుటుంబం మీదకి, ఎఫెసులోని స్నాపక యోహాను శిష్యుల మీదకి ఆత్మ వేంచేసి వచ్చింది. ఇలా పవిత్రాత్మ క్రీస్తుని నమ్మిన వారందరి మీదకి వస్తూనే ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితంలో ఆత్మ ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. ప్రభు జీవితంలో పవిత్రాత్మ ఎంతగానో సహకరించింది. అవి కొంచెం ధ్యానించుకుందాం. ఆత్మ బలంతోనే క్రీస్తు సువార్తను ప్రకటించాడు. లూకా సువార్త 4వ అధ్యాయము 14వ వచనం. ఆత్మ బలంతోనే వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యం ప్రసాదించాడు. లూకా సువార్త 5వ అధ్యాయము 17వ వచనం. ఆత్మ బలంతోనే క్రీస్తు చివరి శత్రువైన పిశాచాన్ని జయించి ఉత్థానమయ్యాడు. మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము 46వ వచనం. ప్రభు బహిరంగ జీవితమంతా ఆత్మ ప్రేరణతోనే కొనసాగిపోయింది.
ఇరేనియన్ భక్తుడు ఇలా అంటూ ఉన్నాడు, క్రీస్తులో వసిస్తున్నప్పుడే పవిత్రాత్ముడు నరజాతితో జీవించటానికి అలవాటు పడ్డాడు. అటు పిమ్మట ఆ దివ్యమూర్తి అపోస్తుల్లో వసించాడు. నేడు మనలోనూ వసిస్తూ ఉన్నాడు. పవిత్రాత్మకు మానవ జాతి అంటే ఇష్టం, మానవులతో ఉండటం ఇష్టం. అయితే మనకు కూడా ఆ ఆత్మ పట్ల ఎనలేని ప్రీతి పుట్టాలి. పునీత పౌలు గారు ఎఫెసీయులకు ఇలా వ్రాస్తూ ఉన్నారు, దేవుని పవిత్రాత్మను విచారంగా ఉంచరాదు. ఎలైనా ఆత్మ మీపై దేవునికి ఉన్న యాజమాన్యమునకు చిహ్నము గదా. అంతేకాదు, దేవుడు మీకు స్వేచ్ఛను వసగిన రోజు రానున్నది అనుటకు అది నిదర్శనము కూడా. వైరము, మోహము, క్రోధము అనునది త్యజింపుడు. అరుపులు గాని అవమానములు గాని ఇక ఉండరాదు. ఏ విధమైన ద్వేషభావం ఉండరాదు. దానికి బదులుగా పరస్పరము దయను, మృదుత్వమును ప్రదర్శింపుడు. క్రీస్తు ద్వారా దేవుడు మిమ్ము క్షమించినట్లే ఒకరికొకరు క్షమింపుకొనుడు. ఎఫెసీయులకు రాయబడిన లేఖ 4వ అధ్యాయము 30-32 వచనములు. పవిత్రాత్మను విచారమున ఉంచరాదు అంటే దేవుని ఆత్మను దుఃఖపెట్టే పాపాలు, వీటిని మనం విస్మరించాలి. మూల పాపాలను కూడా మనం తుడిచిపెట్టాలి. మూల పాపాలు అంటే గర్వము, అసూయ, కోపం, భోజన ప్రీతి, మోహం, సోమరితనం, దురాశ. ఈ 7 మూల పాపాల్లో మొదటిగా గర్వం గురించి ధ్యానించుకుందాం. మొదటిగా గర్వము. నరుల్లో అధికంగా కనిపించే దుర్గుణం గర్వం. అరటి చెట్టు నుండి పిలకల్లాగా గర్వం నుండి చాలా దుర్గుణాలు పుట్టుకు వస్తాయి. భగవంతుడు గర్వాత్ముణ్ణి అసహించుకుంటాడు. అతనికి వరప్రసాదాలు దయచేయడు. అహంభావం కలవాళ్లు తరచుగా ఇతరుల పొగడ్తల కోసం తమ కార్యాలు చేస్తారు. దానివల్ల వాళ్ళు వరప్రసాదాలను కోల్పోతారు. యాకోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం. పదుగురి కంటబడటానికి మీరు మీ మత కర్మలు బహిరంగంగా చేయరాదు అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తాం. గర్వానికి మొదటి ఉదాహరణ ఆదామే. అతడు నరమాత్రుడై ఉండి కూడా తాను దేవుడు కావాలని కోరుకున్నాడు. ఆదికాండము 3వ అధ్యాయము 5వ వచనం. ఈ పాపానికి పరిహారం చేయడానికే క్రీస్తు తన దైవత్వాన్ని వదులుకొనేటంతగా వినయవంతుడయ్యాడు. ఫిలిప్పీలకు రాయబడిన లేఖ 2వ అధ్యాయము 6-8 వచనములు. ఐగుప్తు రాజు ఫరో అహంకారానికి పెట్టింది పేరు. మోషే ఫరోతో నీవు మా జనాన్ని పంపివేయాలి, ఇది మా దేవుడైన యావే ఆదేశమని చెప్పినప్పుడు ఆ మాటకు ఫరో మండిపడి ఎవడా యావే అని అతడు చెప్పినట్లుగా నేనెందుకు మీ జనాన్ని పంపివేయాలి అని అన్నాడు. నిర్గమకాండం 5వ అధ్యాయం 1-2 వచనములు.
ఆది మానవులు అహంకారంతో ఆకాశాన్నంటే గోపురం కట్టి కీర్తి తెచ్చుకోవాలని చూశారు. కానీ దేవుడు వాళ్ళ భాషను తారుమారు చేసి వాళ్లకు బుద్ధి చెప్పాడు. ఆదికాండం 11వ అధ్యాయం 4వ వచనం. అదేవిధంగా హిజ్కియా రాజు కానివ్వండి, గొలియాతు కానివ్వండి, ఇంకా బైబిల్లో చాలామంది ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, గర్వం వల్ల చాలామంది వినాశనం పొందారు. కావున మనలో ఎలాంటి గర్వం ఉన్నా దానిని పెరికి వేయాలని పవిత్రాత్మ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ఇంకా రెండవదిగా అసూయ. అసూయ గర్వం వలన పుడుతూ ఉంది. లోకంలో మనకంటే పైవాడు ఉండకూడదని మన భావం. ఎవని మీద అసూయ పడతామో అతని మీద మనకు ద్వేషభావాలు జనిస్తాయి. సృష్టి ఆరంభములో కయీను హేబెలు మీద అసూయపడ్డాడు. కనుక కయీను తమ్ముణ్ణి మీదపడి అతన్ని చంపివేశాడు. ఆదికాండం 4వ అధ్యాయం 3-6 వచనములు. యాకోబుకి తన 12 మంది కొడుకుల్లో యోసేఫ్ అంటే చాలా ఇష్టం. ఆ మద్దుల కొడుక్కి పొడుగు చేతుల నిలువుటంగీని కుట్టించాడు. అది చూచి అతని సోదరులు అసూయపడ్డారు. అతనితో మాట్లాడటం మానేశారు. అతన్ని గోతులో పడద్రోసి నానా బాధలు పెట్టారు. అదేవిధంగా సౌలు రాజు, హేరోదు మహారాజు ఈ కోవకు చెందినవారు. ప్రియదేవుని బిడ్డలారా, మనం కూడా కొన్ని సందర్భాల్లో ఇతరులు మంచి పేరును చూచి ఓర్చలేని తనంతో బాధపడిపోతూ ఉంటాం. ఇతరులను ఎవరైనా కొంచెం పొగిడితే సహించలేం. అంటే మనకే కీర్తి ప్రతిష్టలు రావాలని కోరుకుంటాం. ఈ దుర్మార్గాన్ని, ఈ దుర్గుణాన్ని మనం అణుచుకోవాలి. ఓర్చుకోలేని వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు సోదర ప్రేమను గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకోండి, అసూయ, కోపం ఆయుస్సుని తగ్గిస్తాయి. శిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 30వ అధ్యాయం 34వ వచనం. శాంతి గుణం వల్ల ఆయుస్సు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. అసూయ ఎముకల్లో పుట్టిన కుళ్ళు లాంటిది. సామెతల గ్రంథము 14వ అధ్యాయం 30వ వచనం. మూడవదిగా కోపం. మనకు కీడు తలపెట్టిన వాళ్ళని శిక్షించాలని కోరుకోవటమే కోపం. కోపం గర్వం నుండి పుడుతుంది. కొన్నిసార్లు మనకు కోపం ద్వేషంగా మారుతూ ఉంది. దీని ద్వారా పగ తీర్చుకోవటం, ప్రతీకార చర్యకు పూనుకోవటం జరుగుతూ ఉంది. పరలోక జపంలో మనం తరచూ ప్రార్థిస్తాం, మా యొద్ద అప్పుపడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను మీరు మన్నించండి అని రోజు ప్రార్థిస్తూ ఉంటాం. ఇలా ప్రార్థిస్తూనే అనవసరంగా ఇతరుల మీద కోపపడతాం. గుర్తుంచుకోండి, కోపం వల్ల మనం మనశ్శాంతిని కోల్పోతాం. కష్టాలు, దురదృష్టాలు వచ్చినప్పుడు కోపంతో దేవుని మీద విరుచుకుపడి ఆ ప్రభువుని నిందిస్తాం. ఇలాంటి కోపతాపాలలో కాలం వెళ్ళబుచ్చకుండా ఆ కరుణామయుని కారుణ్యాన్ని కోసం ప్రార్థన చేద్దాం.
నాలుగవదిగా భోజన ప్రీతి. భోజన ప్రీతి చావైన పాపం కాదు, కానీ అతిగా తిని త్రాగటం వల్ల మన బాధ్యతలను మనం నిర్వర్తించలేనప్పుడు, కామత్వానికి దారి తీసినప్పుడు, ఉపవాస నియమాలను ఉల్లంఘించేలా చేసినప్పుడు అది అతిపెద్ద పాపం కావచ్చు. బైబిల్ మనం చదువుతాం, ఏశావు తిండిపోతూ తిండి కోసం అతి తెలివిగా తన జ్యేష్ఠ భాగ్యాన్ని వదులుకొని తన తమ్ముడికి ఇచ్చేశాడు. ప్రియదేవుని బిడ్డలారా, తన తాహతుకు మించి తిని మత్తు పానీయాలు సేవించే వాళ్ళు ఇల్లు వాళ్ళు గొల్ల చేసుకుంటారు. మనం తిండిపోతులా తయారు కాకూడదు. దేవుడు వసగిన ఆహారమునకు మనం వంకలు పెట్టకూడదు. భగవంతుడు నీకు దయచేసిన అనుదిన ఆహారానికి నీవు అతనికి వందనములు అర్పించాలి. ఐదవదిగా మోహం. మోహ పాపాన్ని చీకటి తప్పు అంటారు. నరులు మోహానికి లొంగినప్పుడు మన శరీరం ఆత్మపై బానిసత్వాన్ని, అజమాయిషిని కలిగి ఉంటూ ఉంది. యోసేపు ఐగుప్తు సైన్యాధిపతి ఇంట వసిస్తూ ఉండగా ఆ అధికారి భార్య అతన్ని కామించింది. కానీ ఆ సత్పురుషుడు, అమ్మా, దేవుడు చూస్తూ ఉండగా నేను ఇంత చెడ్డ పనికి ఎలా ఒడిగట్టేది అని ఆమె కోరికను నిరాకరించాడు. అందుకామె అతని మీద నేరం మోపి చెరసాల్లో వేయించింది. ఆదికాండం 39వ అధ్యాయము 7-10 వచనములు. అగస్టీన్ భక్తుడు తన పాప జీవితం జీవిస్తున్న తొలి రోజుల్లో కామమందమైన పాపాలను పరిత్యజించలేమనుకున్నాడు. పవిత్ర జీవితం జీవించటం అసాధ్యమనుకున్నాడు. కానీ అతడు జ్ఞానస్నానం పొందిన తర్వాత దైవ కృపచేత పరిశుద్ధ జీవితం జీవించగలిగాడు. కనుక ప్రతి ఒక్కరూ తాను కోరుకుంటే నిర్మల జీవితం జీవించవచ్చు. దేవద్రవ్య అనుమానాలు, ప్రార్థన ఇందుకు తోడ్పడతాయి. తల్లి మరియ పట్ల భక్తి చూపితే ఆ తల్లి మనలను కామవాంఛ నుండి కాపాడుతూ ఉంది. ఆరవది సోమరితనం. పని పాటలు లేకుండా ఉండిపోవటమే సోమరితనం. ఇది మనసులో ఉండి అటు తర్వాత క్రియల్లోకి ప్రవేశిస్తూ ఉంది. సోమరిపోతులు శ్రమను తప్పించుకుని తిరుగుతారు. ప్రియదేవుని బిడ్డలారా, నరుడు కష్టపడి పని చేయాలన్నది దైవశాసనం. మంచి పండ్లని అని ప్రతి చెట్టుని నరికి అగ్నిలో పడవేస్తారని ప్రభు అంటూ ఉన్నారు. పౌలు తన జీవితంలో ఇలా చెప్పుకున్నాడు, నేను మంచి పోరాటం పోరాడాను, పందెంలో చక్కగా పరిగెత్తాను, నా విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాను. ఇప్పుడు నాకు పందెం బహుమానంగా నీతిమంతుల కిరీటం లభించబోతూ ఉంది అని 2 కొరింథీయులు 4వ అధ్యాయము 7-8 వచనాల్లో చూస్తాం. కావున అందరూ జీవితాంతము శ్రద్ధతో పనిచేస్తూ ఉండవలసిందే. పనిని మానివేసిన మనిషికి విసుగు పుడుతూ ఉంది. తానెందుకు జీవించాలో, తానెందుకు బతకాలో అర్థం కాదు.
అతడు తనకు తానే భారమవుతాడు. కనుక మనం సోమరితనంగా ఉండకుండా మన కృషి వల్ల మన కుటుంబాలను బ్రతికించుకుందాం. ఓయి, నీవు మంచి బంటువి, నీవు స్వల్ప కార్యాల్లో శ్రద్ధ చూపించావు కనుక అనేక కార్యాలు నీకు అప్పగిస్తాను అని మనలను చూచి దేవుడు మెచ్చుకోవాలి. ఏడవది దురాశ. ఈ లోక వస్తువులను మితం మీరి కూడబెట్టుకోవాలని కోరుకోవటమే దురాశ. ఎలీషా ప్రవక్త సిరియా సైన్యాధిపతి అయిన నామానుకి కుష్ఠం నయం చేసి అతని నుండి ఏమీ ప్రతిఫలం పుచ్చుకొనలేదు. ఎలీషా శిష్యుడైన గేహజీ మాత్రం నామాన్ని వెంటపోయి మా గురువు గారు అడుగుతున్నారని బొంకి అతని నుండి నాణేళ్లు ఇప్పించుకుని వచ్చాడు. ఎలీషా నామాన్ని వదిలిన కుష్ట నిన్ను పట్టి పీడిస్తుందని శిష్యుణ్ణి శపించాడు. ప్రియదేవుని బిడ్డలారా, మనం పుడుతూ ఈ లోకంలోనికి సంపదలను తీసుకుని రాము. ఎక్కడి నుండి వెళ్ళిపోతూ సంపదలు తీసుకుని పోము. బుద్ధిమంతుడు పరలోకంలో సంపదలు కూడబెట్టుకోవాలి. ఎలా అంటే మన సొమ్ములో కొంత భాగం పేదలకు దానం చేయడం ద్వారా మనం పేద సాధల అక్కర్లు తీర్చాలి. పేదలకు ఇచ్చిన వాడు దేవునికే అరువిస్తూ ఉన్నాడు. ఆ బాకీని దేవుడు వడ్డీతో సహా తీరుస్తాడు. అందుకే వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, నా శిష్యుల్లో అత్యల్పునికి మేలు చేసిన వాడు నాకు మేలు చేసినట్లే. మన దాన ధర్మములు మోక్షములో నిధులుగా నిలుస్తాయి. పుచ్చుకోవటం కంటే ఇయ్యటం ధన్యమని గ్రహించాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, పెంతెకోస్తు పండుగను కొనియాడుతున్న మనము ఆత్మశుద్ధి గావించబడి మనలో ఉన్న చావైన పాపాలు, ఇప్పుడు చెప్పిన ఈ మూల పాపాలకు దూరంగా ఉండినట్లయితే మనకు ఆత్మాభిషేకం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మనం ఈ పాపాలకు దూరంగా ఉంటామో దేవునితో సన్నిహితంగా ఉంటాం. ఆత్మను పొందిన శిష్యులు ఈ పాపాలన్నిటికీ దూరంగా ఉండి ప్రభు అప్పగించిన తన ప్రేషిత కార్యాన్ని చిత్తశుద్ధితో చేశారు. అనేక భాషల్లో మాట్లాడగలిగారు, అనేక అద్భుతములు చేయగలిగారు, దేవుని వాక్యాన్ని ధైర్యంగా చెప్పనారంభించారు, అనేక అద్భుతములు చేయగలిగారు. వీరుకు ఆ శక్తి ఎక్కడి నుండి వచ్చింది అని మనకు సందేహం రావచ్చు. ఇది కేవలం యేసు పునరుత్థాన శ్వాస అయినటువంటి పవిత్రాత్మ వలన. ఆ పవిత్రాత్మ రాక కోసం వారు మనసులను శుద్ధి చేసుకుని తల్లి మరియతో కలిసి ప్రార్థించేవారు. పవిత్రాత్మ శిష్యుల మీదకు అగ్ని నాలుకల రూపంలో దిగివచ్చింది. అగ్ని దహించును, అగ్ని కాల్చివేస్తూ ఉంది. ఉన్న రూపమును అంతం చేసి ఒక నూతన రూపము ఇస్తూ ఉంది. మన పాత జీవితాన్ని అగ్నిలో వేసి కాల్చివేస్తాడు. మనం ఇక పాత వ్యక్తులం కాదు, మనం ఆత్మజీవులం, మనం నూతన జనులం. మన పూర్వపు శ్వాస అంతరించి నూతన శ్వాస, ఆత్మశ్వాస అంకురిస్తూ ఉంది.
అగ్నికి ఉన్న మరో లక్షణం మలచడం. అది ఒక వస్తువును కరిగించి అవసరమైన రూపంలోనికి మలచగలదు. ఆత్మ కూడా అంతే. మన కరుడుగట్టిన గుండెను కదిలిస్తుంది. మన చెడు మనస్సును మార్చివేస్తూ ఉంది. రాయిలాంటి హృదయమును పగలగొట్టి మలుస్తూ ఉంది. స్వార్థంతో, అహంతో, కుళ్ళు కుతంత్రాలతో, ద్వేషంతో, అసూయతో, కక్షలతో నిండిన మన జీవితాలను ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు నిర్మలంగా, నెమ్మదిగా, వినయము కలదిగా, సాధు స్వభావంగా కలదిగా మారిపోతూ ఉంది. దేవుని సంకల్పానుసారంగా మనలను నడిపిస్తూ ఉంది. ఆత్మ మనలను రూపాంతరం చెందేలా చేస్తూ ఉంది. దహించు అగ్ని, మలచు అగ్ని ఒక నూతన రూపాన్ని తీసుకువస్తూ ఉంది. ఆత్మ మనలను దేవుని స్వరూపంలోనికి తీసుకుని వస్తూ ఉంది. పాపం ద్వారా దైవ రూపమును కోల్పోయిన మనకు ఆత్మ ఆ రూపమును తిరిగి ప్రసాదిస్తూ ఉంది. మన రూపం అంతమై తిరిగి దైవ రూపంలోనికి మనం మారిపోతాం. ప్రియదేవుని బిడ్డలారా, పెంతెకోస్తు దినము యొక్క మొదటి కానుక ఏమిటో తెలుసా? ఐక్యతను చేపట్టింది. పాత నిబంధన గ్రంథంలో బాబేలు గోపురం గురించి మనం విని ఉన్నాం. వారు అహంతో దేవుణ్ణి చేరాలని అనుకున్నారు. కానీ దేవుడు వారి భాషలను తారుమారు చేశాడు. ఇక్కడ కొన్ని అంశాలు మనం గమనించాలి. వారు ఒకే భాష మాట్లాడుతున్నప్పటికీ ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోయారు. వారు పనిలో ముందుకు సాగలేకపోయారు. వారి పని ఆగిపోయింది. వారు ఓడిపోయి పడిపోయారు. దేవుని ఆత్మ లేకుంటే ఏ పని సాధ్యపడదు అని చెప్పటానికి ఇది ఒక చక్కని నిదర్శన అని చెప్పవచ్చు. మరి ఈనాటి పెంతెకోస్తు పండగ దినాన బాబేలు గోపుర విభజనకు ఒక విరుద్ధమైన సంఘటన చోటు చేసుకుంటూ ఉంది. మనం నేటి మొదటి పట్టణంలో గమనించగలం. ప్రజలు ప్రపంచ నలుమూలల నుండి వచ్చారు. వారు వివిధ ప్రాంతాలకు, వివిధ భాషలకు చెందినవారు. అయితే పెంతెకోస్తు దినాన ఆత్మ దిగి వచ్చినప్పుడు అందరూ ఆత్మను స్వీకరించారు. అయితే ఇక్కడ జరిగిన పరిణామాలు గమనించాలి. భాషా వరమును అందరూ పొందగలిగారు. వారందరూ వారి వారి భాషల్లో మాట్లాడుతున్నారు. ఇతర భాషల వారు దానిని అర్థం చేసుకోగలుగుతూ ఉన్నారు. క్రీస్తు యొక్క పరిచర్యలో కొనసాగిపోయారు. వివిధ భాషలు కానీ వారు ఆత్మతో ఐక్యమై ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మలో జీవించు వారం కాబట్టి మనలో ఇక విభజన లేదు, ఉండకూడదు. మనలో ఐక్యత ఉండాలి. మనం ఏకమై ఉండాలి. తోటి వారితో కలిసి ఉండాలి. వారితో కలిసి పని చేయాలి. ఆత్మ మనలో ఉంటే మనం ఒక కుటుంబంగా ఉంటాం, దైవ కుటుంబంగా మారతాం. ఒకే మనసుతో, ఒకే ఆత్మతో ఒకరి జీవితాన్ని ఇంకొకరికి పంచుతూ బ్రతుకుతాం.
ఇదే ఆది శ్రీసభ ప్రదర్శించిన ఐక్యత. వారి జీవితం ఆత్మతో నిండి ఉంది కాబట్టి వారు తమ సమస్తమును ఇతరులతో పంచుకున్నారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 43, 44 వచనములు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు అన్ని విధాలుగా విభజనకు గురి అయి ఉన్న ఒక ప్రపంచంలో ఉన్నాం. కుటుంబంలో విభజన, సంఘంలో విభజన, సమాజంలో విభజన, దేశాల మధ్య విభజన, ఇది నేటి పరిస్థితి. ఇటువంటి తరుణంలో క్రైస్తవులుగా ఆత్మ ప్రభావంతో మనం కలిసిమెలిసి ఉండాలి. విభజన లేని కుటుంబాలుగా, సంఘాలుగా మనం ముందుకు నడవాలి. కుటుంబాలలో, సంఘాల్లో ఐక్యతను పెంచే విధంగా మనం మాటలు, చేతలు ఉండాలి. దేవునికి మంచి బిడ్డలుగా మెలగాలి. మంచి క్రియలకు సాక్షులుగా మారాలి. కనుక ఆత్మను పొందుదాం, ఆత్మజనులుగా మారదాం, ఆత్మలో జీవించుదాం. ఆత్మదేవుడు మనలను దీవించి నడిపించునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.